లోక్‌సభ ఎన్నికల్లో భాజపా తొలి విజయాన్ని నమోదు చేసింది. గుజరాత్లోని సూరత్ స్థానం కమలం పార్టీ వశమైంది. భాజపా అభ్యర్థి ముకేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు జిల్లా ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రం అందించారు. సూరత్ నుంచి పోటీకి దిగిన కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ను ఎన్నికల అధికారులు తిరస్కరించగా పోటీలో ఉన్న మిగతా ఎనిమిది మంది అభ్యర్థులు నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. దీంతో భాజపా అభ్యర్థి ముకేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సూరత్లో భాజపా మ్యాచ్ ఫిక్సింగ్కు ప్రయత్నించిందని కాంగ్రెస్ ఆరోపించింది.
సార్వత్రిక ఎన్నికల్లో అధికార భారతీయ జనతా పార్టీ ఖాతా తెరిచింది. గుజరాత్లోని సూరత్ స్థానం నుంచి ఆ పార్టీ అభ్యర్థి ముకేష్ దలాల్ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఈ నియోజకవర్గం నుంచి పోటీకి దిగిన కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ తిరస్కరణకు గురికావడం, పోటీలో ఉన్న మిగతా అభ్యర్థులు నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సూరత్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీకి దిగిన నీలేష్ కుంభానీ నామినేషన్ను రిటర్నింగ్ అధికారి ఆదివారం తిరస్కరించారు. ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించిన నేతల సంతకాల్లో వ్యత్యాసాలు ఉన్నట్లు తేలడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్వో వెల్లడించారు. ముందు జాగ్రత్త చర్యగా కాంగ్రెస్ కు చెందిన సురేష్ పదిశాల్ సూరత్ స్థానానికి దాఖలు చేసిన నామినేషన్ తిరస్కరణకు గురైంది. మరోవైపు ఇదే స్థానం నుంచి పోటీకి దిగిన మిగతా ఎనిమిది మంది తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు సోమవారం చివరి తేదీ కావడంతో వీరంతా పోటీ నుంచి వైదొలిగారు. వీరిలో స్వతంత్రులతో పాటు బీఎస్పీ అభ్యర్థి కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి సూరత్ లోక్సభ స్థానంలో భాజపా అభ్యర్థులే వరుసగా విజయాలు సాధిస్తున్నారు.
Thank you sir.
Surat నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు జిల్లా ఎన్నికల అధికారి సౌరభ్ పార్ది ముకేష్ దలాల్కు ధృవీకరణ పత్రాన్ని అందించారు. వచ్చే ఎన్నికల్లో భాజపా చారిత్రక విజయానికి నాంది పడిందని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశంలో సంపూర్ణ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఇది తొలి అడుగని ఎంపీ ముకేష్ దలాల్ వ్యాఖ్యానించారు.
आज मुझे निर्विवादित विजय घोषित किया गया है तो गुजरात में और देश में पहला कमल खिला है। साथ में ही प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब, अमित भाई शाह साहब, जेपी नड्डा साहब, हमारे आदरणीय श्री प्रदेश प्रमुख श्री सी आर पाटिल साहब, मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल साहब का आभारी हूं कि इन्होंने मुझ पे विश्वास रख के मेरा चयन किया है। आज मुझे जो निर्विवादित विजय घोषित किया गया है वो इंडिकेट कर रहा है कि पूरे भारत देश में मोदी साहब ने जो चार सौ पार का लक्ष्यांक रखा है वो दिशा में पहला कदम है।
ఎంఎస్ఎంఈ యజమానులు, వ్యాపార వర్గాలు ఆగ్రహంతో ఉన్నారని భాజపా గ్రహించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి గెలుస్తున్న సూరత్ లోక్సభ స్థానంలో మ్యాచ్ ఫిక్సింగ్కు ప్రయత్నించిందని కాంగ్రెస్ ఆరోపించింది. ఎన్నికలు, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రమాదంలో పడ్డాయని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజల జీవిత కాలంలోనే ఇవి అతి ముఖ్యమైన ఎన్నికలని పేర్కొన్నారు. గుజరాత్లోని మొత్తం ఇరవై ఆరు లోక్సభ స్థానాలకు మూడో విడతలో భాగంగా మే ఏడవ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం నాలుగు వందల ముప్పై మూడు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పోటీ చేస్తున్న గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి అత్యధికంగా ముప్పై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయి. లోక్సభ ఎన్నికలతో పాటు ఐదు అసెంబ్లీ స్థానాలకు మే ఏడున ఉప ఎన్నిక జరగనుంది.